ఈ వీడియో స్పెషల్ ఏంటంటే, ఇది ఈరోజు సండే బట్ స్పెషల్ అదే కాదు, ఈరోజు అయితే మనం న్యాచురల్గా బ్లాగ్ చేయబోతున్నాము. సో మనకి ఇప్పుడు వినపడే సౌండ్ వచ్చేసి ఏంటిదో మీకు తెలుసు, వాషింగ్ మిషన్ అనమాట. తెలిసే ఉంటుంది అంటే అందరి ఇళ్ళల్లో ఇలా ఉండదు కదా. So washing machine sound. So న్యాచురల్గా అంటే మనం మాట్లాడుతూ తీస్తాము, అలానే మన మాటలతో పాటు ఇలాంటివి కూడా పడుతూ ఉంటాయి. అలాంటివి మనం ఎక్కువ పట్టించుకోకూడదు. సో ఇప్పుడైతే మా మమ్మీ టమాటోస్ కట్ చేస్తుంది. ఈరోజు సండే కాబట్టి మేమైతే chicken వండుకుంటున్నాము. ఇదిగోండి, ఇది వచ్చేసి chicken కర్రీలో మూత ఓపెన్ చేసినప్పుడు తీయాలి. మళ్ళీ ఇప్పుడు ఏడ నేను ఒక చేతితో వీడియో తీస్తున్నా, మా మమ్మీ ఏడ కట్ చేస్తుంది కాబట్టి. ఇదిగోండి, ఇది వచ్చి చూపించా.
నేను కట్ చేసేది చూపించావా?
ఇది వచ్చేసి biryani, veg biryani with chicken curry అనమాట. టమాటోస్ కట్ చేస్తుంది. ఈరోజు స్పెషల్ వ్లాగింగ్ అయితే మనం ఇంతే అనుకోవాలి. న్యాచురల్గా ఇప్పటిదాకా ఎప్పుడు చేయలే, ఎడిటింగ్ చేయకుండా పెట్టడం, వాయిస్ కూడా రాకుండా మొత్తం నా వాయిస్ వినపడుతుంది. నా వాయిస్ మీకు వేరేలా వినిపించి ఉండొచ్చు కూడా. ఓకే, నువ్వు మాట్లాడు.
అవతలగా
ఇదిగోండి గాయస్, ఇప్పుడు ఇది మా chicken. ఇదిగోండి, అది వచ్చేసి ఆలూస్ అనమాట. ఆలు ఏంటంటే మనకి బిర్యానీలో కూడా వేసింది మా మమ్మీ. లో కూడా ఇప్పుడు టమాటోస్, మరి బిర్యానీలో టమాటో వేసేసింది అంటే నేను అప్పుడు చూడలేదు. ఒక్క నిమిషం ఉండండి. చూడండి గాయస్, ఇది మా వాషింగ్ మిషన్ అనమాట. ఈరోజు దుప్పట్లు ఇవన్నీ వేసారు. గాయస్, ఇప్పుడైతే మా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది. మా డాడీ బ్యాలెన్స్ అయిపోయడానికి వెళ్తున్నారు. సో ఫోన్ అయితే కావాలంట. మనం తర్వాత మళ్ళీ ఇది అయిపోయాక మా డాడీ వచ్చాక మాట్లాడుకుందాం. బాయ్, not bye, మళ్ళీ వద్దాం.
అదనమాట సంగతి. వంట అయితే అయిపోయింది, ఇంకా భోజనం దగ్గర కూర్చున్నాము. ఈరోజు సండే కాబట్టి పలావు chicken కర్రీ అయితే వండాను సింపుల్గా. ఇక భోంచేసి పెరుగు చట్నీ కూడా చేశాను. భోంచేసేసి ఇక బయటికి వెళ్ళాల్సిన పని ఉంది. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఎక్కడికి వెళ్తున్నామంటే కారులో బీచ్కి గోయింగ్ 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 బీచ్కి. మా పూజిత్ ఇప్పుడు చూపిస్తానండి. కారు పైకి చూస్తున్నాడు, నేను వీడియో ఆన్ చేసేసరికి కారు లోపలికి వెళ్ళిపోయాడు. ఇంకా మా సిస్టర్ వాళ్ళు మా కోసం కారు తీసుకొని వచ్చారు బయటకు వెళ్దామని చెప్పేసి. ఎక్కడికి ఏంటనేది అని అడిగితే బీచ్కి అన్నారు. ఏ బీచ్కి అనేది ఇంకా తెలీదు, ఏ బీచ్కి వెళ్తామో ఏమో. ప్రస్తుతానికైతే వాడ్రే వైపు అయితే వెళ్తున్నాము. ఈ కనిపించేది అంతా కూడా మీకు సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే జంగిల్ పార్క్. మనం ఆల్రెడీ ఒకసారి వెళ్ళి వీడియోలో కూడా పెట్టాను. ఇక్కడ కొత్తగా షాప్ కూడా పెట్టారు. ఇక ఇవాళ సండే కాబట్టి ఫుల్గా జనం ఉన్నారు, వెహికల్స్, లేడీస్ అంతా చాలామంది జనం ఉన్నారు. ఇక మేము డైరెక్ట్గా వాడ్రేవు అయితే వెళ్తున్నాం. అక్కడ ఆగుతామో ఆగమో కూడా తెలీదు. అక్కడ ఆగితే మాత్రం మీకు చూపిస్తాను. ఇక్కడ రోడ్డు కొత్తగా వేసారన్నమాట. ఈ రోడ్డు అయితే నేను ఎప్పటి నుంచో చూపిద్దాం అనుకున్నాను. నేను ఆల్రెడీ 2-3 టైమ్స్ వెళ్ళాను. కాకపోతే నాకు వెళ్ళేటప్పుడల్లా ఇటు సైడు కొన్ని కొన్ని మిస్ అవుతుంది. అంతకుముందు వెళ్ళే దారి ఇది కాదా అన్నట్టుగా ఇవాళ క్లారిటీ వచ్చింది. మేము లైట్ హౌస్కి అటు సైడ్ వెళ్ళేవాళ్ళం, ఇప్పుడేమో లైట్ హౌస్కి ఇటు సైడ్ వెళ్తున్నాము. అంటే అటు ఒక కాలేజీ ఉండిద్ది అనమాట, అటు సైడ్ వెళ్ళాల్సింది. రోడ్డు ఇటుకి చీలింది. కొత్తగా రోడ్లు వేస్తున్నారు కదా, మాకు ఇక్కడ బ్రిడ్జి కూడా వేస్తున్నారు. దాన్ని కొంచెం ఆ ప్లేస్ అనేది నాకు ఎందుకు కొత్తగా అనిపిస్తుంది, కానీ ఇవాళ క్లారిటీ వచ్చింది. ఫైనల్లీ దగ్గర దాకా వచ్చేసాము, beach దగ్గర దాకా. ఇక్కడ వ్యూ అయితే మాత్రం చాలా బాగుండిద్ది. అయినా రీల్స్కి కానీ ఫొటోస్కి కానీ ఇక్కడ ఎక్కువ ప్రీ వెడ్డింగ్ షూట్ జరుగుతూ ఉంటాయి. ఈరోజు కూడా సండే కదా, ఎన్నా అట్లాంటి ప్రీ వెడ్డింగ్ షూట్స్ కనిపిస్తాయి అన్నట్టుగా మేము బయలుదేరి వచ్చాము. చూడ్డానికి బాగుండిద్ది. మనం ఎటు ప్రీ వెడ్డింగ్ షూట్లు అవన్నీ చేసుకోం కదా, ఎవరన్నా చేసుకునేటప్పుడైనా చూడాలి కదా. చూసారా, వాడరేవు తీసుకెళ్తానని చెప్పి నన్ను మోసం చేశారు. లెఫ్ట్ వెళ్తే వాడరేవు, అటు వెళ్దామేమో చేపలు అవన్నీ చూద్దాం, వీడియోస్ తీసుకోవచ్చు అనుకున్నాను. అటు తీసుకెళ్లకుండా ఇటు సైడ్ అయితే తిప్పేశారు. ఇప్పుడు మేము ఎక్కడికి వచ్చామంటే చూడండి, వచ్చేసామన్నమాట బీచ్కి.
లైవ్ పెట్టు.
ఇవాళ కొత్త బీచ్కి వచ్చాము.
మాడు చూడు భలే మెరుస్తున్నాయి.
ఏంటంటే ఏంటి కొత్త బీచ్కి వచ్చామన్నమాట. అలా రెస్టారెంట్. నార్మల్గా అయితే రామాపురం వచ్చేవాళ్ళం, రామాపురం కాడ ఆగలేదు, ఎప్పుడు వెళ్ళలేదే కదని. ఇవాళ అయితే కొత్త బీచ్కి వచ్చేసాము. ఎక్కడ ఏంటి అనేది చూపిస్తాను. అలా రెస్టారెంట్ ఐడియా ఉందో లేదో, రీల్స్లో అయితే బాగా ట్రెండ్ అవుతుంది. అలా రెస్టారెంట్ దగ్గరికి వచ్చాం. beach అయితే చాలా బాగుంది. ఇక్కడ జనం కూడా ఎవరు లేరు. నా వెనకాల కనిపిస్తుందా అలా రెస్టారెంట్? కనిపించట్లేదు. మేము చాలా డౌన్లో ఉన్నాం. రెస్టారెంట్ ఎక్కడో వెనకాల ఏడో ఉంది. అలా ఇది కూడా చూస్తాను అనమాట. మళ్ళీ మనం రిటర్న్ వెళ్తాం కదా, చూస్తాను. ఇక్కడ పోలీసులు కూడా చాలా మంది ఉన్నారు. చూద్దాం ఎలా ఉండిద్దో, జనం ఉన్నారో లేదో. అదంతా కూడా వెనకాల హౌసెస్. పోలీసులు అయితే మాత్రం లోపలికి వెళ్ళే వాళ్ళు అరుస్తున్నారు. చూద్దాం, వెయిట్ అండ్ సీ. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. దగ్గర దాకా వచ్చేసాము కొత్త beach.
బైక్ సౌండ్ ఏడదాకా వినపడుతుంది.
అదంతా కూడా కొంచెం పూరిల్లులు, కార్లు. ఇగో చూడండి, బాగుంది కదా. అదేమో 7 star restaurant. అలా రెస్టారెంట్ అయితే కొంచెం దూరంలో ఉంది. నేను మళ్ళీ మనకి అంత క్లియర్గా కనిపించట్లేదు. నెక్స్ట్ మనం రిటర్న్ వెళ్తాం కదా, కార్ దగ్గరికి వెళ్ళేటప్పుడు చూపిస్తాను. ప్రస్తుతానికైతే అలా రెస్టారెంట్. ఇక్కడైతే పోలీసులు అరుస్తున్నారు లోపలికి వెళ్ళొద్దని చెప్పేసి. చాలామంది ఉన్నారు పోలీసులు చాలామంది, నలుగురు ఉన్నారు. చూడండి జనం చాలా తక్కువ. వాడరేవులో కానీ రామాపురంలో కానీ అయితే చాలామంది ఉంటారు. మనకి ఇక్కడ కొత్త కొత్త రెస్టారెంట్లు దగ్గర అయితే తక్కువ. వాటర్ కూడా ఏడదాకా వచ్చినట్టున్నాయి. అలలు వచ్చినప్పుడు అలలు ఏడదాకా వచ్చినట్టున్నాయి.
పోలీసులు వాళ్ళని అరుస్తున్నారు. అలా మళ్ళీ బ్యాక్ వచ్చేస్తున్నాము. అక్కడ లోపలికి వెళ్తుంటే పోలీసులు అరుస్తున్నారు. పిల్లలు కదా కుర్రోళ్ళు మునుగుతా ఉంటే అది చిన్న గొడవలాగా జరిగి ఒడ్డున కూర్చోబెట్టేశారు. అలా వెళ్ళాము, ఇలా బయటకు వచ్చేసేస్తున్నాము. beach దాకా కూడా వెళ్ళలేదు మేము, కొంచెం దూరమే, మీకు వీడియోలో చూపించినంత దూరమే వెళ్ళాను. ఇక వచ్చేసాము. ఇప్పుడు రామాపురం అయితే వెళ్ళబోతున్నాం. రామాపురం వెళ్ళి అక్కడ చూపిస్తాను. అక్కడ వీలైతే లైవ్ కూడా పెట్టడానికి ట్రై చేస్తా. ఇప్పుడు ప్రస్తుతానికి మీకు అలా రెస్టారెంట్ చూపిస్తానండి. జనం కూడా వస్తున్నారు, అది కనిపించేది అనమాట. రెస్టారెంట్లో నుంచి వస్తున్న జనం అనమాట వాళ్ళు. ఇదిగో అలా రెస్టారెంట్.
అదిగదిగదిగో కనిపిస్తుంది కదా పెంకుటిల్లులాగా, అదే అలా resort. దాని లోపలికి ఒకసారన్నా వెళ్ళాలంటే కుదరటం లేదు. ఇక్కడ ఏంటంటే resort లో రూమ్ తీసుకుంటేనే లోపలికి ఎంట్రీ ఉండిద్ది, రూమ్ తీసుకోకపోతే నో ఎంట్రీ అనమాట. మనకి కష్టమే వెళ్ళడము. నేనైతే ఒకసారి వెళ్ళి వీడియోస్ తీసుకుంటే బాగుండు అని చెప్పి అనిపిస్తూ ఉండిద్ది. దాని ఎదురు ఒక చిన్న రోడ్డు మీద ఒక హౌస్ లాగా ఉంది కదా, అదైతే 2 రూమ్సే ఉంటాయి అంటే అక్కడ ఏదైనా సెలబ్రేషన్లు అవన్నీ చేసుకోవడానికి ఇంకా బాగుండిద్ది అని అయితే చెప్తున్నారు. ఇంకా అక్కడి నుంచి మేము రామాపురం వెళ్దామని అలా కారు తీసుకొని వెళ్తుంటే ఇదిగో ఈ ప్లేస్ అయితే కనిపించింది. ఇక కారు కదలలేదు, పిల్లలంతా గోల గోల చేశారు. ఇక అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పే కదా, resort లో రూమ్ తీసుకుంటేనే లోపలికి ఎంట్రీ. రూమ్ తీసుకోకుండా ఎంట్రీ ఉందో లేదో మాకైతే తెలీదు. resort మీకు ఫస్ట్ నుంచి కూడా నేను మాట్లాడుతున్నాను రెస్టారెంట్ రెస్టారెంట్ అని. రెస్టారెంట్ అన్న ప్లేస్లో అల్లా కూడా resort అని పెట్టుకోండి. నాకు resort అనేది అంతగా గబక్కన రెస్టారెంట్ అనే వచ్చేస్తుంది. ఈ ప్లేస్ చూడంగానే కారు ఆగిందని చెప్పే కదా, ఇంకా అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే మాట్లాడి మనీ పే చేసి అయితే లోపలికి వచ్చాము. అందరికీ నాన్ పర్సన్కి ఎలా ఉందో లేదో కూడా మాకు పెద్ద ఐడియా లేదనమాట. మళ్ళీ నాన్ పర్సన్కి అవకాశం ఉందా లేదా అనుకుంటారేమోనని నేను ముందే చెప్తున్నాను. ఇంకా లోపలికి వచ్చేసాక నేనైతే అసలు స్విమ్మింగ్ పూల్లో కానీ ఇవన్నీ అసలు నేను రాను, నేను ఓన్లీ వీడియో తీసుకుంటాను అన్నాను. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఉండి బలవంతం చేసి మరి ఇంకా నన్ను అయితే స్విమ్మింగ్ పూల్లోకి దించారు ఎలాగలా. శారీ కదా అంత కంఫర్ట్గా లేదు, డ్రెస్ అయితే బాగుండేది. కొంచెం మనకి డ్రెస్ కంఫర్ట్ ఉన్నట్టయితే మనం కూడా ఎంజాయ్ చేసేవాళ్ళం. డ్రెస్ అంటే ముందే అనుకున్నట్టయితే కొంచెం ప్రిపరేషన్తో వెళ్ళేవాళ్ళం. మనం ముందే అనుకోలేదు కదా. beach దగ్గరికి కూడా వీళ్ళంతా మునుగుతారు, నేనైతే ఒడ్డున కూర్చొని ఉన్నాము. బీచ్లోకి అయితే నేను రానని ఫస్టే చెప్పాను. వాళ్ళైతే మేము మునుగుతామని అన్నారు. ఆ పైనుంచి వాటర్ కూడా పడుతుంటాయి అనమాట స్విమ్మింగ్ పూల్లో. నాకు చక్కగా నేల మీద కాళ్ళు అందుతున్నాయి, అంతవరకే వాటర్ ఉన్నాయి. మా పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. మా పిల్లలు, మా సిస్టర్ వాళ్ళు వీళ్ళంతా కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. నేను మాత్రం వాళ్ళ ఫోన్లు, చున్నీలు అవన్నీ పట్టుకొని ఆ పక్కన కూర్చొని ఉన్నాను అనమాట. మరి మనీ పే చేస్తే నువ్వు అలా కూర్చుంటే నువ్వు కూడా ఎంజాయ్ చేయని చెప్పేసి నన్ను కూడా మొత్తానికి అట్టగట్ట దించారనమాట. అయితే నేను ఈ మీకు వీడియోలో కనిపించినంత సేపే ఉన్నాను, ఎక్కువసేపు లేను. ఎందుకంటే మనకి డ్రెస్ కంఫర్ట్ లేదు. అలాగే అక్కడ వాళ్ళు కూడా చెప్పారు శారీ మీద స్విమ్మింగ్ పూల్లోకి అలౌ లేదని చెప్పేసి నేను ఇంకా బయటకు వచ్చేసి ఆ పక్కన కూర్చున్నాను. నేనైతే నాకు వీడియో తీసి పెట్టండి వీటిలన్నిటికీ అని చెప్పేసి ఇంకా వాళ్ళంతా ఎంజాయ్ చేసిన తర్వాత ఫైనల్లీ మేము వెళ్ళేసరికి 5 కన్నా అట్లా అట్లా అంతే ఒక 2 అవర్స్ ఉంటాము అక్కడ. అంతసేపు ఉన్నట్లేదు, 2 అవర్స్ ఉన్నట్లేదు, ఏదో కొంచెం అలా వెళ్ళి ఇలా వచ్చేసేమో అన్నట్టుగా ఉండింది. మా బుడ్డోడైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది ఒకటి, ఇది అంటే వీటి పేర్లు అయితే తెలీదు, ఇంకా పైనుంచి కూడా తీసినట్టయితే బాగుండేది. ఇక నెక్స్ట్ ఇవన్నీ కూడా మా చుట్టూ అన్నీ ఒక్కొక్క రకం ఒక్కొక్క రకం. ఈ బుడ్డోడో బుడ్డమ్మాయి, నేనైతే ఫస్ట్ నుంచి బుడ్డబ్బాయి అనుకున్నాను, చెప్తాను. ఈ వాటర్ చూస్తున్నారు కదా, ఇదైతే మాత్రం నాకు సూపర్గా నచ్చింది, ఎక్సలెంట్గా ఉందన్నమాట. నాకైతే ఫుల్గా నచ్చింది. ఆ లోపల నుంచి రావటం కానీ, ఆ లోపల నుంచి వెళ్ళడం కానీ, ఆ వాటర్ ఫోర్స్ అయితే మామూలుగా లేదనమాట. మనకి మష్రూమ్ లాగా ఒకటి ఉంది కదా, గొడుగులాగా, అదైతే అది బాగుంది వాటర్ ఇట్లా పడతా ఉంటే. ఇదైతే నాకు ఇక్కడున్న వాటిల్లో మష్రూమ్ ఒకటి, ఇది ఒకటి అయితే మాత్రం ఎక్సలెంట్గా నచ్చింది. స్విమ్మింగ్ పూల్లో కూడా నేను అంతసేపు లేను, కానీ ఇక్కడికి రెండుమే అంటే వాళ్ళేమో రావటంలా. ఇంకా నేను కూడా ఇప్పుడు మీకు వీడియోలో కనిపించినంతసేపే, మళ్ళీ వీడియో కోసమనే నేను వీటి దగ్గరకు కూడా వచ్చాను, మళ్ళీ వెళ్ళిపోయాను. ఇప్పుడు అదొక రకం, ఇదొక రకం. ఇవేమో మనకి వాటర్ సన్న జల్లులాగా, ఇవేమో పిల్లలు ఆడుకోవడానికి పెట్టారు. అటు సైడు ఇటు సైడు ఒకరి మీద ఒకళ్ళు వాటర్ పోసుకోవడానికి రెండు ఉన్నాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ చూపించేదైతే మాత్రం ఇవి వాటరు మామూలు ఫోర్స్గా రావట్లేదు. ఎంత ఫోర్స్ అంటే మన బాడీ మీద పడుతుంటే దెబ్బ తగులుతున్నంత ఫోర్స్గా వస్తున్నాయి. నిజంగా బాడీ మసాజ్ చేయించుకున్నట్టు మా మిగతా వాళ్ళు కూడా అంటున్నారనమాట, బాడీ మసాజ్ చేయించుకున్నట్టు ఉంది, అంత ఫోర్స్గా వస్తున్నాయి అని చెప్పేసి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. resort లో రూములు తీసుకున్న వాళ్ళు చాలామంది వచ్చారు, గుంటూరు నుంచి అంట, హైదరాబాద్ నుంచి అంట, ఇంకా రకరకాల వేరే వేరే ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ రూమ్స్ తీసుకొని ఇక్కడ ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తున్నారు.
లక్కీగా ఈరోజు మేము కూడా ఇక్కడికి వచ్చామన్నమాట. మీరే ఇట్లాంటి ప్లేస్ అసలు chirala లో ఉందని కూడా తెలీదు. ఇదే ఆ resort. ఈ resort పేరు వచ్చేసి రివార్ రెస్టారెంట్. రివారేనా అదే అనుకుంటా, రివర్ పేరు కూడా పలకని రావట్లేదు, ఏదన్నా మిస్టేక్ ఉంటే I'm sorry. కనిపించేదేమో స్క్రీన్ అనమాట. ఏదన్నా బర్త్డే ఫంక్షన్లు, పార్టీలు అలా చేసుకున్నప్పుడు స్క్రీన్, బిగ్ స్క్రీన్ ఉండిద్ది కదా, కనిపించేది వైట్గా కనిపించేది స్క్రీను. బయట అంతా కూడా చూడండి పార్క్ లాగా ఒక కపుల్ అయితే కూర్చొని ఉన్నారు అక్కడ. మొత్తం కూడా ఇది ప్లేస్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. రెస్టారెంట్ ఉంది, resort మనకి చూపించాను కదా, ఇది కనిపించేదేమో రెస్టారెంట్ అనమాట. అక్కడ కూర్చొని ఏదన్నా తింటా వ్యూని ఎంజాయ్ చేయొచ్చు, బీచ్ని చూస్తా, beach అంతా అక్కడ ఫుడ్ తింటూ బీచ్ని వ్యూస్. ఇంక ఈ లైట్లు వేసాక అనమాట, లైట్లు వేసాక ఇంకొక లుక్ ఉంది. 7 వరకే అలో, 7 తర్వాత లేదనమాట. ఇంకా లైట్లు వేసిన తర్వాత మీకు ఇంకొకసారి చూపిద్దామని అయితే చూపిస్తున్నాను. లైట్లు వేసిన తర్వాత చూసారా, అక్కడ లేడీస్ అంతా కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఇలాంటి ప్లేసులు మాత్రం నిజంగా స్విమ్మింగ్ పూల్ నేను అంతకుముందు ఒకసారి మన వీడియోలో ఉంది ఆల్రెడీ, రామాపురం beach ఎదురు resort లో, అక్కడ కూడా అట్లనే స్విమ్మింగ్ పూల్ కాడికి వెళ్ళి వీడియో తీసి పెట్టాను. కాకపోతే అప్పుడు మేమేం ఎంజాయ్ చేయలేదు, పిల్లల వరకు ఎంజాయ్ చేశారు. మనకు కూర్చోడానికి రిలాక్స్ అవ్వడానికి ఇటు సైడ్ ఒక 3 చైర్స్ ఉన్నాయి. అలాగే అటు ఫ్రంట్ సైడ్ కూడా ఒక 3 చైర్స్ అనమాట. అట్లా మనం రిలాక్స్ అవ్వడానికి చైర్స్, చుట్టూ తాడి చెట్లు అనమాట. అవి ఎదురు కనిపిస్తున్నాయి కదా, ఒక 2-3 చైర్స్, ఇటు సైడ్ ఒక 3 చైర్స్ ఎవరన్నా రిలాక్స్ అవ్వడానికి. అలాగే పిల్లల కోసం చిన్న స్విమ్మింగ్ పూల్.
అయిపోయిందనమాట, మొత్తం ఫినిష్ చేసేసారు. ఇక్కడైతే వాటర్ కూడా ఆపేసారు. నైట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇంటికి బయలుదేరిపోతున్నాం. మేము ఉందాం అనుకున్నా కూడా ఉన్నాం. అసలు లైటింగ్ ఫోకస్ చూడండి భలే వస్తుంది. బాగుంది కదా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా చాలా బాగుంది. I love this. ఇంకా తరిమేస్తున్నారు. ఇంకా మేము బాయ్ బాయ్ చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయాక మళ్ళీ చూద్దాం. ఒకసారి లాస్ట్ టైం ఫుల్ ఎంజాయ్ చేసాం అనమాట. నల్లగా వచ్చిన దాన్ని తెల్లగా అయ్యాను అనమాట. పదండి పదండి అని తరిమేస్తున్నారు. ఇదే resort. మేము ఇంకా resort లోపలికి వెళ్ళలేదన్నమాట. అసలు ఇది చూడండి ఎంత బాగుంది. నా బ్యాగ్ ఆన్ చేసావా? ఇలాంటి ప్లేసులకి ఎవరన్నా వచ్చేటట్టయితే
అసలు రామాకండి, ఓన్లీ లేడీస్, ఓన్లీ లేడీస్ వరకే రండి. ఎవరైనా సరే దయచేసి ఇట్లాంటి ప్లేస్కి వచ్చినట్టయితే లేడీస్ అయినా జెంట్స్ అయినా ఫ్యామిలీస్తో రామాకండి, ఫ్రెండ్స్తో రండి. ఫ్రెండ్స్తో వస్తేనే ఎంజాయ్ చేయగలరు. ఫ్రెండ్స్ కాకుండా ఫ్యామిలీతో వస్తే మీరు అసలు ఎంజాయ్ చేయలేరు, చాలా కష్టం అబ్బా.
రెడీ చేయి ఫ్రెండ్స్, తలా ఒక 2000 తెచ్చే ఫ్రెండ్స్ వెళ్దాం.
నాకు యూట్యూబ్లో డబ్బులు వచ్చాక నేనే
బా.
ఇక నైట్ అయిపోయింది. 7 కల్లా ఖచ్చితంగా ఇక్కడ వాటర్ అన్నీ కూడా ఆపేశారు. అసలు వాటర్ మొత్తం ఆపేసేసి స్విమ్మింగ్ పూల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా బయటికి రండి, పదండి పదండి అని తరుముతున్నారు అనమాట. 7 వరకే ఖచ్చితంగా 6:55కి ఆపేశారు. ఇంకొక 5 మినిట్స్లో మొత్తాన్ని బయటికి తరిమేసేస్తున్నారు. మాది కూడా అయిపోయింది. ఇంక ఇంటికి అయితే బయలుదేరి వెళ్ళాలి. చిన్నపిల్లలకేమో చిన్న స్విమ్మింగ్ పూల్, పెద్దవాళ్ళకైతే పెద్దదే. స్విమ్మింగ్ పూల్లో లైట్లు వేసాక ఇంకా బాగుంది. ఇంకా నైట్ అయిపోయింది. ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అయ్యి లైవ్ కూడా పెట్టాను. లైవ్ అయిపోయిన తర్వాత ఇక ఫుడ్ అయితే తినేస్తున్నా. మధ్యాహ్నం కూడా లైవ్ అయిపోయింది. నేను beach కాడికి వచ్చాను. కార్లో లైవ్ పెడదాం అనుకున్నా, లేదంటే బీచ్లో లైవ్ పెడదాం అనుకున్నా. 2 సార్లు వర్కౌట్ అవ్వలేదు. అందుకే ఇంటికి రాగానే లైవ్ పెట్టేశాను. వీడియో ఎంతవరకు చూసినట్టయితే మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి వీడియో చూసి నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మీకు మంచి మంచి ప్లేసులు చూపించడానికి నేను చాలా చాలా కష్టపడుతున్నాను. అలాగే ఎడిటింగ్కి, వాయిస్ చెప్పడానికి నా కష్టాన్ని గుర్తించైనా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ కింద హైప్ అనే బటన్ ఉండిద్ది. హైప్ అనే బటన్ క్లిక్ చేస్తే మీరు నాకు పాయింట్స్ ఇస్తారనమాట. ఇక ఆ పాయింట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. Bye, thanks for watching. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.